అందరికీ నమస్కారం అండి. మరి పెద్దలకి చిన్నలకి అందరికీ నమస్కారం అండి. మరి మా వృత్తి అయితేనండి ఇలాగని మేము ఎప్పుడు మాట్లాడలేదండి. ఇంత జనంలో ఒకటి నేను మాట్లాడగలుగుతానో లేదో అన్న డౌట్ ఒకటి నాకు ఉందండి. కానీ ఒకరు చెప్తే వాళ్ళు ఇలా చెప్తే వీళ్ళు ఇలా చెప్తే సమస్య అది కాదండి. మేము సమస్య పడ్డామో లేదో మాకు తెలుసండి, అది సమస్య అండి. వాళ్ళు నేర్పిస్తే వీళ్ళు నేర్పిస్తే చెప్పడానికి మాత్రం నేను రాలేదండి. ఎవరైనా తప్పు అనుకుంటే క్షమించండి. నేను మా బాధలు చెప్పుకోవడానికే వచ్చామండి. మరి మా తాత ముత్తాతలండి గత వంద సంవత్సరాలు బట్టి కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్ వెనకాల ఉండేవారండి. మా తాత ముత్తాతలు అక్కడే ఉన్నారని మేము చిన్నప్పటి నుండి పెరిగి అక్కడే ఉన్నామండి. అక్కడే ఉంటూ వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ దిగిపోయే వాళ్ళు కొంతమంది అండి, చనిపోయే వాళ్ళు కొంతమంది అండి. వాళ్ళు అలా చనిపోయి వాళ్ళు అలా దిగిపోతుంటే వాళ్ళు ఉద్యోగాలు మేము చేసుకుంటూ బ్రతుకుతూ ఇప్పటికు వచ్చామండి. వస్తూ వస్తూ ఉంటే మరి రెండు వేల పదకొండులోనండి ఈ ఇల్లులు ఈ స్థలాలు మాదనేసి ప్రభుత్వం మా మీద చాలా ఒత్తిడి చేసిందండి. అయినా మేము ఉద్యోగాలు మానకుండా ఆరు వందల దగ్గరుండి మేము పనిచేసామండి. అంటే మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు మేము పనిచేసాం, పిల్లలు ఎదిగారండి. అయినా ఆ ఉద్యోగాలు మేము మానలేదండి. మానకుండానే మమ్మల్ని అంత బాధ పెట్టినా ఉద్యోగాల రీతిలో మేము ఎవరికి బాధ పెట్టలేదండి. ఉద్యోగాలు చేసుకుంటూనే అక్కడికి తిరిగి ఇక్కడ తిరిగి ఇల్లు సంపాదించుకున్న ఆలోచన మాకు ఉందండి. అయినా ప్రతి ఒక్కరు మాకు ఒత్తిడి పెట్టేసి ఆ ఉద్యోగాలు మేము చేస్తుంటే ఆరు వందల దగ్గర నుండి ఇప్పుడు మాకు ఎనిమిది వేల ఐదు వందలు ఎనిమిది వేల మూడు వందలు ఇస్తున్నారండి. అదేనా నెలకి ఇవ్వరండి. ఇవ్వకుండా నాలుగు నెలలకి ఐదు నెలలకి అలాగా జీతాలు ఇస్తారండి. ఆ జీతాల విషయంలోనే మేము ఒక సమ్మె చేస్తే ఆ జీతాలు ఇస్తారండి. ఆ జీతాలు ఇస్తూ మేము ఒక బయటికి వెళ్ళి ఈ ఇల్లు అద్దె తీసుకున్నా మేము రెంట్లు కట్టలేమండి. ఎందుకంటే మాకు జీతాలు రావు కాబట్టి. అంటే ఆ స్థలం మాదని మేము అంటలేదండి. ఆ ఈ ఉద్యోగాలు చేసుకుంటూ మేము ఇల్లులు కట్టుకోవాలంటే మేము అంతస్తులు సంపాదించుకోవాలి, మా బిడ్డలు పోషించుకోవాలండి. అటు రీతిగా మేము తినాలండి. మేము ఎలా చేయగలమండి? అలాగే మేము బ్రతుకుతూ వస్తుంటే ఆ పారిశుద్ధగా పనులే మా పిల్లలు అదే చేస్తున్నారండి, మేము అదే చేస్తాం. కారణం ఏంటంటే మాకు జీతాలు లేదు, మా మా పెద్దలు మాకు సంపాదించి పెట్టలేదండి. అందుకనేసి ఆ చిన్న ఉద్యోగాలు చేసుకుంటూనే మా బిడ్డల్ని మున్సిపల్ స్కూల్లో చదివించుకుంటున్నామండి. అది ఆ చదువులు వాళ్ళకి అబ్బగా వాళ్ళు వచ్చి మళ్ళీ మా ఉద్యోగాలే చేస్తున్నారండి. మరి అదైతే ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించండి. మరి అటు రీతిగా మేము బ్రతుకుతుంటే ఆ ఇల్లులు మాది, ఈ ఇల్లులు మాది, వెనకాల అలా పడి ఉండేవాళ్ళండి. పడి ఉంటే అర్ధాంతరంగా మూడు గంటల రాత్రికండి పిల్లలతో జల్లలతో మేము పడుకొని ఉంటే మొత్తం అందరు చుట్టుముట్టేసి మాకు మధ్యన పెట్టేసి పెద్ద పెద్ద లారీతో జనాలు వచ్చేసి ఇల్లులు ఖాళీ చేసేసి ఒంటి మీద స్థిరమైన బట్టలు లేదండి మాకు. వాళ్ళందరికీ అంత రీతిగా స్టేషన్ తీసుకెళ్ళిపోయి నానా బీభత్సం చేసి మా సంసారాలు అంతా బయటపడేసి ఏముందో ఏటో మాకు తెలియదండి. తెలియకుండానే ఆ ఉద్యోగాలు మేము చేసుకోవడానికి వెళ్ళేటప్పటికి ఈ సంసారం అంతా తీసేసి ఇప్పుడు ఎక్కడ ఇచ్చారంటండి, రాగంపేట వెనకాల పెద్ద డ్రైనేజ్ ఉందండి. ఆ డ్రైనేజ్లో అలాగా చిన్న రేక్షడ్లు, బాత్రూమ్ ఒకటి పనిచేయండి. ఆ రేక్షడ్లో మేము బ్రతుకుతున్నామండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళండి ఎక్కడికి వెళ్ళండి రెండు వేల పన్నెండు నుండి తిరుగుతూనే ఉన్నామండి. కానీ ఎక్కడ ఎవరూ మాకు న్యాయం చేయలేదండి. ఇప్పుడు మేము బ్రతకాలంటే పెద్ద అడుక్కున్న వాడికైనా పెద్ద బంగ్లా ఉంటుందండి, అది ఆ విషయం మీకు తెలుసు. కానీ మేము ఇలా ఉండిపోయిన కారణం ఏంటంటే కేవలం మా పెద్దలు చేసిన పాపమో పుణ్యమో మాకైతే తెలియదండి. ప్రతి ఒక్క మా మా కులాలు ఎంచుతున్నానని ఏమనుకోకండి, నేను ఎవరి కులాలు ఎంచుతలేదండి. మా స్థితులు మా పెద్దలు ఇలా ఉంచేస్తారండి, మాకు మా కిందకే ఉంచేస్తారండి, మమ్మల్ని పైకి తీసుకొని రాలేదండి. మేము ఎలా మాట్లాడాలో ఒకటి మాకు తెలియదండి. ఆ తెలియని కానీ మేము అలా బ్రతుకుతున్నామండి. ఇప్పటికీ ఆ ఉద్యోగాలకు వెళ్తామండి, అందులో ఓ సూది గుచ్చుకున్న వాళ్ళు కొంతమంది, అది హెచ్ఏబి సూదో ఏటో తెలియదండి. ఆ తెలియని రీతిలో మాకు షూ ఇస్తానంటారు, అదే ఇవ్వరండి. ఓ మాస్క్ ఇస్తానంటారు, అదే ఇవ్వరండి. కేవలం థియేటర్కే ఇస్తారండి. అది ఎక్కడ వరకు పరిమితం అంటే ఆ డ్యూటీలో ఉన్నని చెప్పానండి. తర్వాత ఇంకో డ్యూటీ మారిస్తే అక్కడ సేమ్ మెటీరియల్ ఇవ్వరండి. అక్కడ నుండి చాలామంది హెచ్ఐవి వచ్చేసి తల్లిదండ్రులు చనిపోయి బిడ్డలు అలాగే ఉన్నారండి. అలా బ్రతుకుతుంటే ఈ మధ్యన గృహాలు లేవండి. ఈ గృహాలు లేకుండా అలాగే జీవిస్తున్నామండి. నేను మాకు ఒక్క ఒక్కసారి మేము పెద్దల్ని pawan kalyan గారు మనస్ఫూర్తిగా నేను కోరుతున్నానండి. నా వరకైతే ఒక్కసారి మేము ఉన్న గృహాలు ఒక్కసారి వచ్చి చూడండి. ఎవరైనా ఉండగలుగుతారేమో అడుగుతానండి నేను. ఒక్కసారి వచ్చి మేము ఉన్న గృహాలు చూడండి ఒక్కసారి. మేము ఎలా తింటున్నామో దోమలండి. మొన్న నలుగురు చనిపోయారండి. మేము వచ్చి రెండు వేల ఎప్పుడండి రెండు వేల పదిహేడులో వచ్చామండి. ఇద్దరు చనిపోయారు, నలుగురు చనిపోయారండి. ఆ జబ్బు ఆ దోమలు కరిచేసి, మలేరియా దోమలు కరిచేసి, ఆ దోమలు కరిచేసి అలా చనిపోయారండి. ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తున్నాం, ఈ సంవత్సరం వచ్చేస్తున్నాం మీకు ఇల్లులు. ఈ సంవత్సరం అంటే మేము అంత దిగజారిపోయి బతుకుతున్నామండి. మాకంటూ కొంప ఉండకూడదండి, మాకంటూ ఒకరు సహాయం చేయరండి. మాట సహాయమే, చేత సహాయం ఎవరు చేయరండి. ఇప్పుడు వరకు మాకు చూసిన దాతలే లేరండి. డబ్బున్న వాళ్ళకే సహాయం, డబ్బున్న వాళ్ళకే ఇల్లులు. అంటే మేము అలా పడి ఉండిపోవాలండి? మేము ఎదగకూడదండి. ఇంకా మేము ఎదగడానికి ఇష్టం లేదండి ఇక్కడ. మేము అలా ఉండిపోవాలండి. మాకు చూపించండి ఎక్కడ ఏ స్థలం ఉందో, ఎక్కడ ఏ ఉద్యోగాలు ఉందో, ఎవరున్నా మాకు చూపించమనండి. మేము ఇప్పుడిప్పుడే మేము చేస్తున్న పని బాటలు మేము ఇప్పుడు ఈ కాకినాడ వదిలేసి వెళ్ళిపోతామండి. మేము ఎక్కడైనా మా తాతలు కానీ మా ఆస్తులు కానీ మాకు ఏదైనా ఉందంటే ఒక్కసారి ఉన్న గృహాల్లో అడుగు పెట్టండి ఒక్కసారి.
మేము దయచేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నామండి. యాభై ఆరు కుటుంబాలు నడి ఈదులో పడి ఉన్నామండి మేము. మా కులం అంటే అద్దెకి ఇవ్వరండి ఇల్లులు. మా ఉద్యోగం అంటే మాకు చిన్న చూపండి. మా జాతి అంటే మాకు మాకు చిన్న చూపు చూస్తారండి. కేవలం మా యాభై ఆరు కుటుంబాలకే మాకు చిన్న చూపండి. మాకు చాలా బాధపడుతున్నారండి. ఉద్యోగాల రీతిలో మమ్మల్ని మాట్లాడనివ్వరు, గృహాల రీతిలో మమ్మల్ని మాట్లాడనివ్వరు, ఏ రీతిగా మమ్మల్ని ఎదగనివ్వరండి. కేవలం అలా బ్రతకడమేనండి మా పని. మా పిల్లల్ని ఎదుకో, మా పిల్లల్ని పెంచుకోవాలో, మా పిల్లల భవిష్యత్తు తెచ్చుకోవాలో మాకే అర్థం కావట్లేదండి. అర్ధాంతరాన్ని సావులండి. ఏటో మాకు మా జీవితాల మీద మాకే నమ్మకం లేకుండా బ్రతుకుతున్నామండి. మాకు అర్థం కావట్లేదండి బ్రతుకులు ఎందుకు బ్రతుకుతున్నామో మాకు తెలుస్తలేదండి. ఆ జీతం వస్తుందో లేదో తెలియదండి. ఆ బిడ్డలు ఏదో ఒక సమస్య, ఆ సమస్యలో ఆ జీతం ఇవ్వాలో, ఆ బిడ్డలు పోషించుకోవాలో, ఆ జీతం ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి. దాంట్లోనే రెంట్లకి దానికి మేము ఎక్కడన్ని బాటలు పడగలం, ఎంతెంత సమస్యలతో మేము బ్రతుకుతున్నామో మాకు అర్థం కావట్లేదండి. కొంతమంది ఏమైపోతున్నారో ఇల్లులు వదిలేసి ఊర్లు వదిలేసి వెళ్ళిపోతున్నారండి. ఏ ఇల్లులు ఉన్నాయో మాకే తెలియదండి. ఏం పారిశుద్ధి కానీ అసలు మేము దేనికి వచ్చామో నేను నిజంగా చెప్తున్నాను కదండి. నేను మా మేము మాత్రం రావడం ఇల్లులకే వచ్చామండి. మేము ఎవరేమనుకున్నా నాకు అనవసరండి. మా గృహాలు అన్నది లేదండి. ఒక్కసారి మీరు దయచేసి చూస్తే ఈ గృహాల్లో మీరు ఎలా ఉంటున్నారమ్మని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకుంటారండి. మీరే ఒక్కసారి మా గృహాల్లోకి వచ్చి చూడండి. రేచండి బీభత్సం, ఆ రేకులో ఎండల్లో చచ్చిపోతామండి నిజంగా. దానికి దారి లేదండి. ఇలాగుంటుంది ముప్పై రేక్షట్లు అంతే. ఆ రేక్షట్లో బాత్రూమ్ ఒకటి పనిచేయదండి. బాత్రూమ్ బయటకు వెళ్తామండి, తుప్పల్లోకి వెళ్తామండి. నేను సిగ్గుడిచి చెప్పుతున్నానమ్మా, ఎవరేమనుకోవద్దు. మా వరకు మా సమస్యలు చెప్తున్నాను నేను. ఎవరిని ఎంచుపాటు ఏమి మేము చేయట్లేదు, మా సమస్యలే చెప్తున్నానండి. హెచ్ఐవి వచ్చి వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయారండి. ఆ బిడ్డలు నిలయంగా ఏ భవిష్యత్తు లేదు. ఆ బిడ్డలు అలాగే మాతోటే ఉంటారండి. మేము ఇంకా అలాగే ఉండిపోవాలండి. మేము ఎదగకూడదండి. ఎదగకూడదు మరి ఎవరికి ఇష్టం లేదో మాకు అర్థం కావట్లేదండి. మాకు ప్రతి ఒక్కరు బాధ పెట్టడమేనండి. మేము సాయం చేస్తామమ్మా అంటారు, ఆ మాటేనండి. మళ్ళీ వారు రారండి, మళ్ళీ మా దగ్గరికి మమ్మల్ని వదిలేస్తారండి మధ్యన. మాకు తిరిగి తిరిగి మా జీవితాల మీద బాగా తెలిసిపోతుందండి. ఒక్కసారి పెద్ద డ్రైనేజ్ అంటే సార్, ఇక్కడ నుండి ఇక్కడ డ్రైనేజ్ సార్, ఆ డ్రైనేజ్ మీద సార్ రారండి. మాకంటే ఎవ్వరు సాయం చేయడానికి పైకి రావట్లేదు సార్. మాకు అస్సలు మాకు సహాయం చేస్తానని ఎవ్వరు ముందుకు రావట్లేదండి. మరి ఏటో మేం చేసుకున్న పాపమో, మరి మా తల్లిదండ్రులు చేసుకున్న పాపమో మాకు తెలుస్తలేదండి. ఒక్కసారి పెద్ద డ్రైనేజ్ అండి, ఆ డ్రైనేజ్ మీద ఆ సంసారంతో అలా కింద దిగిపోతామండి మేము. నిజంగా అంత భయంకరంగా బ్రతుకుతున్నాము సార్ మేము.